10వ తరగతి నూతన పాఠ్యపుస్తకము నుండి 5వ పాఠమైనటువంటి జలియన్ వాలాబాగులో నుండి డాక్టర్ ఉమర్ ఆలీషా రాసినటువంటి చక్కనైనటువంటి పద్యాలను పాడి వినిపిస్తున్నవారు చిందాడ చిన్నోడు గారు. మొదటి పద్యము ఉత్పలమాల. పౌరుల శస్త్రశాస్త్రముల, పౌరుల శస్త్రశాస్త్రముల పద్ధతి నేరని వారి సాధు సంసారులను బట్టి, సాధు సంసారులను బట్టి డయ్యరు పిశాచము జల్యను వాలబాగులో, జల్యను వాలబాగులో దూరి వధించెల్ తద్రుధిర దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలే జ్వాలలు వీచుచునున్న దెంతయున్, అగ్నివలే జ్వాలలు వీచుచునున్న దెంతయున్. విన్నందుకు అందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలుపుతున్నాను. జలియన్ వాలాబాగు నుండి రెండవ పద్యము. యూరపు దేశమెక్కడలా, యూరపు దేశమెక్కడలా హూణ కిరాట పుళిందులేడా, యాఘోర రణంబునన్ దరులన్ గూల్చి జయధ్వజమెత్తినాటి మా భారత వీర యోధుల కపాటే నిరంకుశ శాసనాగ్ని, నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు. సితజాతికి నీతి ఎటంచు నున్నదే, సితజాతికి నీతి ఎటంచు నున్నదే. ఏ మూడవ పద్యాన్ని పాడుకుందాం. రౌలటు శాసనంబు, రౌలటు శాసనంబు సమరంబున గెలిచిన దాని అంకుగా గాలము మీనజాలమునకై వనరించిన రీతి హూణ భూపాలు రసంగినారు పరిపంది నృపాలురు నవ్వునట్టులా. అయ్యో అయ్యో లవమైన ప్రేమ మగునోయి కృతజ్ఞత వేరయున్నదే. రౌలటు శాసనంబు సమరంబున గెలిచిన దాని అంకుగా గాలము మీనజాలమునకై వనరించిన రీతి హూణ భూపాలు రసంగినారు పరిపంథి నృపాలురు నవ్వునట్టులా. అయ్యో లవమైన ప్రేమ మగునోయి కృతజ్ఞత వేరయున్నదే. అయ్యో లవమైన ప్రేమ మగునోయి కృతజ్ఞత వేరై ఉన్నదే. నాలుగవ పద్యాన్ని పాడుకుందాము. యూరపు దేశ మట్టిటులనూగగా, యూరపు దేశ మట్టిటులనూగగా, యూరపు దేశ మట్టిటులనూగగా శౌర్య పరాక్రమంబులన్ భారత వీరకోటి రణపాండితి వైరులను జీల్చి రక్త సిక్తారుణమూర్తులై, రక్త సిక్తారుణమూర్తులై నిజ జయ ధ్వజము నెలకొల్పినప్పుడు ఈ దారుణ మెచ్చన్ తద్రుధిర ధారలు బోరున పొర్లి పారగల్, తద్రుధిర ధారలు భోరునన్ పొర్లి పారగల్. యూరపు దేశ మట్టిటులనూగగా శౌర్య పరాక్రమంబులన్ భారత వీరకోటి రణపాండితి వైరులను జీల్చి రక్త సిక్తారుణ మూర్తులై నిజ జయ ధ్వజము నెలకొల్పినప్పుడు ఈ దారుణ మెచ్చల్ తద్రుధిర ధారలు భోరునం పొర్లి పారగన్, తద్రుధిర ధారలు భోరున పొర్లి పారగల్. అందరికీ నమస్కారములు. ఈ పద్యములు మరి విన్నందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ చిందాడా చిన్నోడు మాస్టారు. నాకు వచ్చినటువంటి బాణిలో ఈ పద్యాలను ఆలపించడం జరిగింది. సహృదులైనటువంటి మిత్రులు మరి దీనిని స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాను. నచ్చిన వారు ఒక చక్కని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసము చిందాడ చిన్నోడనే ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసినటువంటి ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. ధన్యవాదములతో మీ చిందాడా చిన్నోడు మాస్టారు.